Welcome back to my channel hello S R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో వెజ్ పలావ్ రైస్. లంచ్ బాక్స్లోకైనా, మార్నింగ్ టిఫిన్ లాగైనా, ఈవినింగ్ పూట డిన్నర్ లాగైనా, ఎలాగైనా మీరు ఈ రెసిపీని చేసుకొని తినచ్చు. మన ఇంట్లో ఉన్న కూరగాయలతోనే ఈజీగా చేసుకునే రెసిపీ. ఒకసారి ఈ రెసిపీ చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక ప్లేట్లో ఒక స్పూన్ మిరియాలు, ఒక చిన్ని రెండు రాతి పువ్వులు, జాబిత్రి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, ఇంచిన్ చెక్క, రెండు ఏలక బొడ్లు, ఒక స్పూను ధనియాల పొడి ఒక మిక్సీ జార్లో వేసుకుని తర్వాత కొద్దిగా అల్లము, ఒక నాలుగైదు రెబ్బల వెల్లుల్లి వేసుకొని, అలాగే మనకి కొంచెం కొబ్బరి అయితే పచ్చి కొబ్బరిని అయితే చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న సైజు టమోటాని ఇట్లా కోసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి ఈ పేస్ట్ అనేది ఇక వాటర్ ఏమి యాడ్ చేయకండి, కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని లైట్గా మనకి ఈ విధంగా పేస్ట్ వచ్చేలాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఆ నెయ్యిలోనే ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ నూనె ఈ నెయ్యి కొంచెం వేడి అయిన తర్వాత బిర్యానీ ఆకు ఒకటి వేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే మనకేమి ఎక్కువ వద్దు, ఎందుకంటే మనం మిరియాలు ఒక స్పూన్ వేసాం కాబట్టి మనకి స్పైసీగానే ఉంటుంది. పచ్చిమిర్చి అయితే ఎక్కువ ఏమీ అవసరం లేదు, వేసుకుంటే ఒక రెండు మూడు మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన పోయి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది మనకి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపని ఒక బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా అయితే బంగాళదుంప వేసుకోండి, ఎందుకంటే ఇది ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి వెజిటేబుల్ అన్నీ వేసేటప్పుడు ముందుగా బంగాళదుంపని అయితే యాడ్ చేయాలి. అలాగే ఒక క్యారెట్ని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత వీటిని ఒక ముప్పై సెకండ్లు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బీన్స్ వచ్చి ఒక మనకి ఒక అర్ధ కప్పు బీన్స్ అయితే చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేయాలి. మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోండి. నేనైతే వంకాయ, బీన్సు, క్యారెట్, బంగాళదుంప ఇవైతే వేశాను. మీకు కావాలనుకుంటే బఠానీలు వేసుకోండి, బీట్రూటు, మీకు వెజిటేబుల్స్ ఏం అవసరం ఉన్నా అందులో అయితే వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇలా అవన్నీ వేసుకున్న తర్వాత మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ అయితే నేను వేసుకున్నాను. అంతా వేసుకొని మూత పెట్టకుండా మనం కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మనకి రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ పేస్టుని అందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గంట సేపు నానబెట్టిన రైస్ని అయితే వేసుకోవాలి. నేనైతే సోనా మసూరిని అయితే వేసాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్నైనా వేసుకోవచ్చు. కనీసం ఎంత లేదన్నా ఒక ముప్పై నిమిషాల ముందైనా వీటిని మనం నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాక ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు నీళ్ళనైతే వేసుకోవాలి. రెండు కప్పులు రైస్ అయితే మూడు కప్పులు నీళ్ళైతే పోసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పోసుకొని బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకోండి. తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు మనం వీటిని ఉడకబెట్టుకుందాం. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఎక్కువ విజిల్ పెడితే ఇవి ముద్దలాగా అయిపోతుంది. ఒక విజిల్ చాలు. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ అంతా అయిపోయేంత వరకు పది నిమిషాలు అలాగే పెట్టండి. తర్వాత అంతా గ్యాస్ తీసేసి మూత తీసుకొని మనకి రైస్ ఉడికిందో లేదో చూసుకుందాం. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఒక విజిల్కి అయితే ఉడికిపోతుంది. నాకు చూడండి ఎంత సూపర్గా మనకి ఈ ఆంధ్ర స్టైల్లో వెజ్ పలావ్ ఎట్లా రెడీ అయిపోయిందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మొత్తం కింద నుంచి పై వరకు కలుపుకొని ఒక ప్లేట్లో మనమైతే సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా తింటుంటే మంచి టేస్ట్తో మంచిగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే, వెజిటేబుల్తోనే మనమైతే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. బయట నుంచి ఏవి కొనవసరం లేదు. మీకు కావాలనుకుంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి అయితే ఏం వేయలేదు. మన ఇంట్లో ఉన్న కూరగాయలతోనే నేనైతే చేశాను. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.